హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ అసలు సిసలైన చేపల పులుసుని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ చేపతో అయినా ఇలా మీరు పులుసు ప్రిపేర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ fish pulusu కోసం మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకోండి. ధనియాలు నా దగ్గర లేవు కాబట్టి 2 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీరు ధనియాలు ఉంటే ధనియాలే వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. వీటిని డ్రై రోస్ట్ కూడా మనం చేయక్కర్లేదు, డైరెక్ట్గా వేసుకుంటేనే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి తొక్క వలిచి పెట్టుకున్న 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి వేసాక ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్నాక ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోండి. నెక్స్ట్ మరలా ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 3 మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద టమాటాను చిన్నగా కట్ చేసి వేసుకొని చిన్న అల్లం ముక్కను వేసుకొని స్మూత్ పేస్ట్లా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకొని చేపల పులుసు కోసం చింతపండు పులుసుని ప్రిపేర్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని 15 నిమిషాలు వాటర్లో వేసి నానబెట్టుకొని ఇలా నానబెట్టిన చింతపండు నుంచి వచ్చిన చింతరసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఫిష్ పులుసు అనే కాదు, నాన్ వెజ్ రెసిపీ ఏదైనా కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం తగ్గించుకోవాలి అనుకునేవారు 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కరివేపాకుని తుంచి వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ 5 నిమిషాలు బాగా ఈ ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై చేయడంలోనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యాక ఇందులోకి ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి లో ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసుకున్నాక ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ని కూడా వేసి ఈ ఆనియన్ పేస్ట్లోకి మసాలా పేస్ట్ కలిసే విధంగా గరిటతో ఒకసారి బాగా కలిపేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుని దీనిలోంచి కూడా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యాక ఇందులోకి నానబెట్టిన చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని 1.25 కప్పు వేసుకొని ఒకసారి గరిటతో కలిపేసి చింతపండు పులుసుని ఉడకనివ్వాలి. చింతపండు పులుసు ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనం పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేనైతే 2.25 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను.
వాటర్ వేసాక ఒకసారి గరిటతో బాగా కలిపేసి సాల్టు, కారం, పులుపు చెక్ చేసుకోండి. ఏదైనా చాలకపోతే మరలా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది. మూత పెట్టి ఈ పులుసు కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యి కొంచెం మరగటం స్టార్ట్ అయ్యాక అప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పులుసులో వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి 15 నుంచి 20 నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు చేప ముక్కకి పులుసు బాగా పడుతుంది. హై ఫ్లేమ్లోన మీడియం ఫ్లేమ్లో ఉడికించకుండా లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించాక కొంచెం దగ్గరగా అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. పులుసు కన్సిస్టెన్సీ దగ్గరగా అయ్యాక చేపల పులుసు మరుగుతూ ఉండగా మనం గరిటె పెట్టి చేప ముక్కలు తిప్పకూడదు. ప్యాన్నే జస్ట్ ఇలా 2 సార్లు కదపండి. గరిటె పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. అందుకనే ప్యాన్నే జస్ట్ అలా కదిపితే సరిపోతుంది. కొంచెం పులుసు కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరగా వచ్చాక కొంచెం కొత్తిమీర చల్లి మీకు నచ్చితే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర గరం మసాలా వేసాక ఒకసారి ప్యాన్ కదిపేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 1 అవర్ అలా వదిలేయండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా వైట్ రైస్లో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు ఎప్పుడైనా పొద్దున్న వండిస్తే లంచ్లో చాలా బాగుంటుంది. కుదిరినప్పుడు అలానే ప్రిపేర్ చేసుకోవాలి. 1 అవర్ అయ్యాక మూత తీసి చూపిస్తాను చూడండి. ఆయిల్ అంతా పైకి తేలి పులుసు చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫిష్ అంటే ఇష్టమైన వారు ఒకసారి ఇలా చేపల పులుసుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫిష్ పులుసు ఎప్పుడైనా బాగా టేస్టీగా రావాలంటే కారం, పులుపు, సాల్టు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితేనే చేపల పులుసు బాగుంటుంది. అంతేనండి, ఈ టేస్టీ చేపల పులుసుని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please subscribe.